బ్రహ్మాండ నాయకుని.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి 16వ వార్షిక బ్రహ్మోత్సవ శుభ ఆహ్వానము. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, బంజారా కాలనీ, వైరా రోడ్, మధిర, ఖమ్మం జిల్లా, తెలంగాణ. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సర వైశాఖ శుద్ధ నవమి మంగళవారం, అనగా తేదీ 6/5/2025 నుండి తేదీ 10/2025 శనివారం వరకు మధిరపట్టణం బంజారా కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి 16వ వార్షిక బ్రహ్మోత్సవములు దివ్య వైఖానస ఆగమ విధానముగా భగవత్ శాస్త్రోక్తముగా వైఖానస ఆగమ శాస్త్ర భాస్కర శ్రీ వేదాంతం సుధీర్నాథ్ ఆచార్యులు వారి ఆధ్వర్యంలో వైఖానస ఆగమ మహదాచార్య అలంకార ప్రవీణ శ్రీ శ్రీనివాసుల అనంతాచార్యుల వారి పర్యవేక్షణలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడును.
నాయకుని
బ్రహ్మోత్సవ కార్యక్రమముల వివరములు. తేదీ 6/5/2025 మంగళవారం రోజున ఉదయం 7 గంటలకు అభిషేకము. ఉదయం 8 గంటలకు శ్రీ లక్ష్మీ పద్మావతి దేవేరులను, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, పెండ్లి కుమార్తెలను పెండ్లి కుమారుని చేయుట.
నాయకుని
కావున భక్తులెల్లరూ ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమములలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము.
నాయకుని
ఇట్లు దేవాలయ నిర్వహణ కమిటీ, మధిర.